గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల సభను సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సభ ప్రారంభానికి ముందు తెలంగాణ సాయుధ పోరాటాల యోధులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వారు సిపిఐ రాష్ట్ర సమితి కమిటీ సభ్యులు కామ్రేడ్ గోసిక మోహన్, కామ్రేడ్ గౌతమ్ గోవర్ధన్, ఏఐటియుసి కేంద్ర ఉప ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మడ్డి ఎల్లాగౌడు.
జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర్ రహే రావి నారాయణ రెడ్డి, అమర్ రహే కామ్రేడ్ మఖ్దూమ్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, C P I, C P I, C P I ప్రజా పోరాటాలు, రైతాంగ సాయుధ పోరాట అమర రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.
ఈరోజు సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవ సభను ప్రధాన చౌరస్తాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిపిఐ రాష్ట్ర సభ్యులు కె గౌతమ్ గోవర్ధన్ గారు, ఏఐటిసి కామ్రేడ్ మడ్డి ఎల్లా చేరిన మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మరి ఏడవ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ బహదూర్ ఆధ్వర్యంలో ప్రత్యేక హైదరాబాదు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలను అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్న నవాబుకు వ్యతిరేకంగా కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మగ్దుం గారు మరి తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ పిలుపుని అందుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పల్లె పల్లెలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు అనేకమైనటువంటి దొరలు, జమీందారులకు వ్యతిరేకంగా, గూండాలకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఆ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు నేలకొరిగారు. మరి అంతటి చారిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని అనేక మంది హైజాక్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ నాయకులు మరి కమ్యూనిస్టులు ముస్లింలతోనే మిలాఖాత్ అయి వెన్నుపోటు పొడిచారని అనేక సందర్భాల్లో స్టేట్మెంట్లు ఇస్తూ ఈ యొక్క పోరాటాన్ని వేరే రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన ఏరియాలలో చెట్టు చెట్టుకు పుట్ట పుట్ట కూడా కమ్యూనిస్టుల చరిత్ర ఉంది. అది తెలుసుకోవాలని మేము బీజేపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాము. ఎలాంటి సంబంధం లేని ఆ పోరాటంతో సంబంధం లేని బీజేపీ మరి అనేక రకాలుగా అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నది. అది మానుకోవాలని మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో తెలంగాణ సాయుధ పోరాట వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని మరి మరిన్ని ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.